హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే కనుక మా ఊరు దగ్గరలో ఉన్న మురుగన్ హోటల్కి అయితే వచ్చామండి. ఇదైతే మటుకి కాజా గ్రామంలో ఉంటుంది మురుగన్ hotel. ఇక్కడ ఫుడ్ అయితే మటుకి టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటండి. మా వారైతే ఎప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తూ ఉంటారు. ఈసారి అయితే నన్ను తీసుకెళ్లారు. మా పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళింది, చిన్న అయితే నిద్రపోతుంది. ఇంకా మా వారు నేనైతే వచ్చాము. ఫస్ట్ అయితే మటుకు ఒక అరిటాకేసి దాంట్లో పులిహార అలాగే జిలేబీ అయితే పెట్టారు తినటానికి. ఫస్ట్ స్వీటు హాటు, ఇంకా తర్వాత ఒకదాని వెనకాల ఒకటి తీసుకొచ్చి పెడతానే ఉన్నారండి. అసలు ఎన్ని వెరైటీస్ అంటే బంతి భోజనం అంటారు కదండి, అలా అన్నమాట. అసలు ఇన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. మామూలుగా హోటల్లో ఏదైనా ఒకటి రెండు మూడు కర్రీస్ ఉంటాయి, కానీ ఇన్ని రకాల కర్రీస్ చూడటం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందా అనుకున్నాను, మా వారు చెప్తే నేను నమ్మలేదనమాట. టేస్ట్ అయితే మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాగే మేము చికెన్ ఫ్రై కూడా తీసుకున్నాము. ఇంకా నెయ్యి పప్పు అయితే అసలు చెప్పక్కర్లేదు. ఆ నెయ్యి అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంది. ఆ టమాటా పప్పులో వేసుకొని కలుపుకొని తింటుంటే క్రీమ్ ఇచ్చారండి, అదైతే మటుకి చికెన్ ఫ్రైలో వేసుకొని తినమన్నారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఈ మురుగన్ hotel గురించి చెప్పాలంటే యూట్యూబ్లో చాలా వీడియోసే ఉన్నాయండి. ఇంకా మా దగ్గర ఉన్న నేను వెళ్ళటానికి ఇన్ని రోజులు పట్టింది. ఇంకేం చేస్తాం, టైం రావాలి దేనికైనా. ఇంకా సరేనండి, బాయ్. ఈ రోజు వీడియో అదే, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.